హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి నాటుకోడి పులుసు అనమాట. అసలు విలేజ్ స్టైల్లో చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. మీరు ఇదే విధంగా ట్రై చేసి చూడండి, ఎంత నచ్చుతుందంటే చాలా ఇష్టపడతారు. సో నేనైతే వచ్చేసి ఒక కోడిలో కొంచెం సగం కూర అయితే తీసుకున్నాను అనమాట. నాటుకోడి మొత్తం అయితే చాలా ఎక్కువగా అయ్యింది. సో సగం కూర అయితే నేను రెడీ చేసుకుంటున్నాను. ఇది 1 KG వరకు ఉండొచ్చండి. దీనికి వచ్చేసి ముందుగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాము. అందులో కొద్దిగా ఉప్పు, పసుపు, ఒక చిన్న టీ స్పూన్ కారం కూడా వేసుకుంటున్నాను. వేసుకొని ఇది వచ్చేసి బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఒక 10 నిమిషాలు ఒక ఇలా పక్కన పెట్టేసుకోండి. ఒక 5 నిమిషాలైనా కనీసం మీకు వీలైతే పక్కన పెట్టేసుకోండి. సో దానికి టేస్ట్ వేరేగా ఉంటుందన్నమాట. నాటుకోడి రుచి అంటే మీరు ఇంకా అస్సలు మర్చిపోలేరు అనమాట. ఈ కర్రీ ఇదే విధంగా తయారు చేస్తే తినండి, చాలా బాగుంటుంది నిజంగా. నాకైతే చాలా బాగా నచ్చిందండి. సో ఇది మొత్తం అయితే బాగా మర్దన చేసినట్టు అది మొత్తం బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి ఒక 5 నిమిషాలు వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి నేను పొయ్యి మీద చేస్తున్నానండి. ఒక కడాయి పెట్టుకొని అందులో మసాలా దినుసులు అన్నీ వేసుకున్నానండి. ఇక్కడ కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నాను అనమాట. సో ఇది త్వరగా వేగిపోతాయి అనమాట. ఒకసారి కొద్దిగా అటు ఇటు వేపేసుకొని మనం దంచుకునే దాంట్లో తీసేసుకోవాలి. ఇందులో వచ్చేసి ఒక ఇంచు అల్లం ముక్క వేసుకున్నానండి. వచ్చేసి కొద్దిగా వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాను అనమాట. ఒక వెల్లుల్లిపాయ మొత్తం వచ్చేసి ఆ పలుకులు వచ్చేసి వేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. ఇదే ప్లేస్లో మీరు జీడిపప్పు కానీ లేదంటే ఇంకా గసగసాలు కూడా వేసుకోవచ్చు. నేనైతే బాదం పప్పు వేసుకుంటున్నానండి. వేడి నీళ్ళలో నానబెట్టి తొక్క తీసేసి బాదం పప్పు కూడా వేసుకుంటున్నాను. ఒక దగ్గర ఒక 8 వరకు వేసుకున్నాను అనమాట. వేసుకొని అది దంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కళాయి పెట్టుకొని కొద్దిగా నూనె ఎక్కువే పోసుకొని ఉల్లిపాయలు, ఒక బిర్యానీ ఆకు వేసుకున్నానండి. ఉల్లిపాయలు వచ్చేసి బాగా ఫ్రై అవ్వాలన్నమాట. సో ఇది అందరికీ తెలిసిన విషయం అని చెప్పి ప్రత్యేకంగా ఏం చూపించట్లేదండి. ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. ఒక 5-6 పచ్చిమిర్చి మజ్జిగ చీల్చుకుని కట్ చేసి వేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు అనేది మనకి బాగా వేగాలన్నమాట, కొంచెం కలర్ మారాలి. అప్పటి వరకు అలా వేగితేనే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదండి ఉప్పు అవన్నీ వేసుకొని ఆ చికెన్ వచ్చేసి వేసేసుకోవాలన్నమాట. సో అది వేసేసుకొని అది కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. సో అలా ఫ్రై చేసుకుంటే కూర ఎప్పుడైనా మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. మనం వచ్చేసి మీ స్టవ్ మీద చేసుకుంటే ఒకవేళ ఎక్కువ టైం పడుతుందండి, కొంచెం చూసుకొని తయారు చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం ఆల్రెడీ అందాక మసాలా ఫ్రై చేసాం కదా, అది దంచేసుకొని ఆ ముద్ద కూడా ఇందులో వేసేసుకున్నాను అనమాట. మనకి ఇలా బరక బరకగా అయితేనే బాగుంటుందండి. మీరు మిక్సీలో పేస్ట్లో చేసుకున్నా మీ ఇష్టం అది. నాకైతే ఇలానే నచ్చుతుంది అనమాట. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది అనమాట. సో ఇది కూడా బాగా కలిపేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పెద్ద టమాటో ఒకటి వేసుకొని కట్ చేసి వేసుకున్నానండి. మీకు ఇంకా కొంచెం ఇగురు ఎక్కువ కావాలి అనుకుంటే టమాటో అనేది ఇంకొకటి ఎక్స్ట్రా వేసుకోవచ్చు. నేనైతే ఒక పెద్ద టమాటో చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నానండి. ఇది వచ్చేసి బాగా కలుపుకోవాలి అటు ఇటు. సో టమాటా వేసాం కదండి, ఆ వాటర్ అనేది దిగుతుందన్నమాట. కొద్దిగా అటు ఇటు కలుపుకోవాలి.
సో ఇప్పుడు వచ్చేసి ఒక అర స్పూన్ వచ్చేసి పసుపు వేసుకున్నానండి. వచ్చేసి ఇప్పుడు ఒక తగినంత ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నాను. మనకి కొంచెం చికెన్లో వచ్చేసి తగినంత ఉప్పు వేసేసుకోవడం వల్ల అది ఉడికినప్పుడు బాగా పడుతుందన్నమాట ముక్కలకి. నేను ఒక స్పూను, ఒక అర స్పూన్ వచ్చేసి కారం కూడా వేసుకున్నానండి. ఇది మీకు కారం ఇంకా ఎక్కువ వేసుకుంటే ఎక్కువ తినాలి అనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. నేను ఒక స్పూన్ ఫుల్గా వేసుకొని మళ్ళీ అర స్పూన్ కూడా వేసుకున్నాను. ఇది వచ్చేసి బాగా కలిపేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకుని కలిపేసుకున్నాక కొద్దిగా మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచుకోవాలన్నమాట చిన్న మంట మీద. సో అలా ఉంచుకోవడం వల్ల మొత్తం చికెన్లోంచి వాటర్ అంతా వస్తుందన్నమాట. చూసారు కదండి, 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను వాటర్ అనేది ఎలా వచ్చిందో చికెన్లో నుంచి. ఆ వాటర్ వచ్చి ఆ వాటర్ కూడా దగ్గరికి అయిపోయే వరకు మనం అలా ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకోవడం వల్ల ఈ చికెన్ టేస్ట్ అనేది బయటకు వస్తుందన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి మనం ఇంకా ఫైనల్గా మనకి నీళ్ళు కొద్దిగా ఎక్కువగా పోసుకోండి. మేమైతే ఒక 2 లోటాలు నీళ్ళు అనేది పోసుకున్నాను అనమాట. అంటే 2 చెంబులు అంటారు కదండి, అలా నిండుగా పోసుకున్నాను అనమాట. అలా వేసుకోవడం వల్ల ఉడికినప్పుడు అది గ్రేవీ మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇదే స్టేజ్లో మీరు కొంచెం ఉప్పు సరిపోయిందో లేదో కూడా చూసుకొని కొద్దిగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో వేసుకొని మూత పెట్టేసుకోవాలండి. నాకైతే 20 నిమిషాలు వాళ్ళ దగ్గర 20 నిమిషాల పైనే పట్టిందండి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉన్నాను. అయితే ఉడకడానికి పొయ్యి మీద 20 నిమిషాల పైనే పెట్టిందండి. మీరైతే కుక్కర్లో అయితే 10 విజిల్స్ వేయించుకోవచ్చు. నార్మల్గా అయితే మీకు అరగంట పైనే పడుతుందండి స్టవ్ మీద ఉడికించినా కూడా నార్మల్గా. సో ఇలా ఉడికేసరికి నాకు 20 నిమిషాలు పట్టింది, 20 నిమిషాల పైనే పట్టిందండి. సో ఆ టేస్ట్, ఆ స్మెల్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీకు అసలు ఇలాగే ఇదే పద్ధతిలో ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుందండి. నాటుకోడి పులుసు అంటే ఇంకా మరి మర్చిపోలేరు అనమాట, అంత బాగుంటుంది. ఇది అన్నంలో కానీ, ఇంకా చపాతీలో కానీ, పూరీల్లో కానీ, లేకపోతే బిర్యానీలో కానీ ఏదైనా బెస్ట్ కాంబినేషన్ అనమాట అసలు. కానీ ముక్కలు కూడా పర్ఫెక్ట్గా ఉడికాయి అనమాట నాకు పొయ్యి మీద వచ్చేసి. ఇందులో పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏమీ ఎక్స్ట్రా మనం యాడ్ చేయలేదండి, ఉన్న వాటిల్లోనే మసాలా వేసి వండేసుకున్నాం. కానీ చాలా బాగా వచ్చింది. మీరైతే తప్పకుండా ట్రై చేసి.